హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం సాంఘిక శాస్త్రం తొమ్మిదవ తరగతిలోని ఇరవై ఒకటవ పాఠమైనటువంటి విపత్తుల నిర్వహణ అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోనైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో మీరు కూడా మనందరం కూడా మ్యూచువల్గా చదువుకోవడానికైతే ఈ ప్లాట్ఫామ్ మనకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇంకా ఈ టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియో చూడలేదో వారందరూ ఒకసారి మన ప్లేలిస్ట్లో ఓపెన్ చేసి చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు అందులో ఆరవ తరగతి, ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పది పదవ తరగతికి సంబంధించినటువంటి పూర్తి టెక్స్ట్ బుక్ రీడింగ్ వీడియోస్ అయితే మీకు కనిపించడం అయితే జరుగుతాయి. చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇది తొమ్మిదవ తరగతిలోని ఇరవై ఒకటవ పాఠమైనటువంటి విపత్తుల నిర్వహణ, మానవుల కారణంగా ఏర్పడే విపత్తులు, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏర్పడే విపత్తులు ఎంతవరకు సహజమైనవి, దీని గురించి ఎప్పుడైనా విశ్లేషించారా? ముంబైలోని వనరులను ఉదాహరణగా తీసుకుందాం. పెద్ద ఎత్తున జరిగిన ఆస్తి పెద్ద ఎత్తున జరిగిన ఆస్తి ప్రాణ నష్టాలకు కారణాలు ఏమిటి? భారీ వర్షాల కారణంగా పెద్ద ఎత్తున విధ్వంసం జరిగిందా? కాదు. ఈ స్థాయిలో నష్టాలు జరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో కొన్ని: ఒకటి, ఏ ప్రణాళిక లేకుండా నగరాలు విస్తరించడం ఏ ప్రణాళిక లేకుండా నగరాలు విస్తరించడం. రెండు, మురికి నీరు పోవటానికి సరైన సౌకర్యం లేకపోవటం, జనాభా వేగంగా పెరగటం. ఈ కారణాలను చూస్తే ఇవన్నీ మానవ కారణాలేనని అర్థమవుతుంది. ఈ తప్పులను దిద్దుకుంటే ఇటువంటి విపత్తులను నివారించవచ్చు. కాబట్టి ప్రకృతి విపత్తులకు ఎల్లప్పుడూ ప్రకృతే కారణం కాదని, అందులో మానవుల పాత్ర కూడా ఉందని మనం చెప్పవచ్చు. మానవుల నిర్లక్ష్యం వల్ల లేదా కావాలని ఒక వ్యక్తి లేదా బృందం చేసే పనుల వల్ల ఏర్పడే విపత్తులను మానవ కారణంగా ఏర్పడే విపత్తులని చెప్పవచ్చు. ఇటువంటి విపత్తుల వల్ల మానవులు ఎన్నో కష్టాలకు గురవుతారు. సో ప్రాణ నష్టం జరుగుతుంది. సో దేశ ఉత్పాదక ఆర్థిక సామర్థ్యాలపై దీర్ఘకాల ప్రభావం ఉంటుంది.
దీర్ఘకాల ప్రభావం ఉంటుంది. సో మానవుల కారణంగా ఏర్పడే విపత్తుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రమాద సంబంధ సంబంధిత విపత్తులు ప్రమాద సంబంధిత విపత్తులు రోడ్డు, రైలు, విమాన ప్రమాదాల గురించి రోజు వింటూ ఉంటాం. వివిధ ప్రదేశాలను కలుపుతూ ఎంతగానో విస్తరించిన రహదారుల కారణంగా పెరిగిన మోటారు వాహనాల వల్ల సరుకుల, ప్రయాణికుల రవాణా గణనీయంగా పెరిగింది. సో ఇటీవలి కాలంలో రోడ్డు ప్రమాదాలు, మరణాల సంఖ్య పెరుగుతూ ఉంది. భారతదేశంలో ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాలలో ఎనభై వేల మంది చనిపోతున్నారు. ప్రపంచ వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్న వారిలో ఇది పదమూడు శాతం. రోడ్డు ప్రమాదాలలో చనిపోతున్న వారిలో సగం కంటే ఎక్కువ మంది పదిహేను నుంచి నలభై నాలుగు మధ్య వయసున్న వాళ్ళు. కుటుంబాలకి వీళ్ళే ఆధారం. అధిక శాతం ప్రమాదాల నిర్లక్ష్యం, ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించడం, తాగి వాహనం నడపడం, వాహనాలు నడపడం, తర్వాత వాహనాలు సరైన స్థితిలో ఉండకపోవడం, వాతావరణ స్థితులు సరిగా లేకపోవడం మరియు సెల్ ఫోను వాడుతూ వాహనాన్ని నడపడం వంటి కారణాల వల్ల జరుగుతున్నాయి. వీటన్నింటి వల్ల రోడ్డు ప్రమాదాలు, మరణాల సంఖ్య పెరుగుతుంది. రెండు వేల సంవత్సరాల్లో ప్రమాదాల కారణంగా స్థూల జాతీయోత్పత్తి జీడిపిలో మూడు శాతం వరకు నష్టపోతు నష్టపోయి ఉంటాయని అంచనా. కాబట్టి మనుగడకు ఇతర నైపుణ్యాల మాదిరిగానే రోడ్డు భద్రతకు సంబంధించిన విద్య, అవగాహన కూడా ముఖ్యం. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జనవరిలో రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుగుతాయి. రెండు వేల ఆరులో రోడ్డు భద్రతా వారోత్సవాలకు ప్రమాదాలు లేకుండా ఉండటమే రోడ్డు భద్రత అన్న అంశాన్ని ఎంచుకున్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మీరు బడికి నడిచి వెళ్తున్నప్పుడు లేదా బస్సులో వెళ్తున్నప్పుడు పాటించాల్సిన పద్ధతులు, నియమాలు తెలుసుకుందాం. మీ వయసు ఎంత ఎంతైనా మీ భద్రత, మీ ఆప్తులు భద్రత ఉద్దేశించిన ట్రాఫిక్ నియమాలను తెలుసుకోవటం ముఖ్యం. సో ఇక్కడ చూసినట్లయితే చేయవలసినవి, చేయకూడనివి. సో పద్దెనిమిది సంవత్సరాలు నిండి చట్టబద్ధమైన లైసెన్స్ ఉంటేనే వాహనాలు నడపాలి. రోడ్డు మీద అసహనంగా ఉండవద్దు. రోడ్డు మీద పరుగులు తీయవద్దు. ఎప్పుడు పాదచారులకు నిర్దేశించిన స్థలం ఫుట్పాత్లోనే నడవాలి. ఇటువంటి ఏర్పాట్లు లేని రోడ్లలో ఎప్పుడూ కుడి చివరి అంచున మాత్రమే నడవాలి. సో అమలు మూల దగ్గర రోడ్డును ఎప్పుడూ దాటవద్దు. మలుపు తీసుకుంటూ డ్రైవర్ రోడ్డు దాటుతున్న వాళ్ళ సకాలంలో చూడలేడు.
ట్రాఫిక్ సిగ్నల్లు ఉన్న చోట, జీబ్రా క్రాసింగ్ ఉన్న చోట మాత్రమే రోడ్డు దాటాలి. ఇటువంటి సదుపాయాలు లేనప్పుడు రోడ్డు దాటడానికి అనువైన స్థలాన్ని ఎంచుకొని రోడ్డు దాటడానికి ముందు ఇరువైపులా చూడాలి. సో కదులుతున్న బస్సు, వాహనం ఎక్కటానికి పరుగులు పెట్టవద్దు, పడిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇక్కడ రోడ్డు సిగ్నల్ల గురించి తెలుసుకుని ఉండాలి, వాటిని పాటించాలి. పాఠశాల నిర్దేశించిన బస్సు తప్పించి ఇతర బస్సులు ఎక్కవద్దు. ఇంటి నుంచి సకాలంలో బయలుదేరి బస్ స్టాప్లో ఐదు నిమిషాల ముందే ఉండాలి. బస్సు పూర్తిగా తగిన తర్వాత ఆగిన తర్వాత నెట్టుకోకుండా తోసుకోకుండా ఎక్కాలి. క్యూ పద్ధతి పాటించాలి. బస్సు లోపల అరుపులు, కేకలు పెట్టవద్దు. ఇటువంటి వీటి వల్ల డ్రైవరు ఏకాగ్రత దెబ్బతింటుంది, దృష్టి మల్లుతుంది. బస్సులో నిలబడి ప్రయాణించాల్సి వచ్చినప్పుడు బస్సులో పైన ఉన్న కడ్డీని పట్టుకోవాలి. బస్సు ఫుట్ బోర్డు మీద నిలబడవద్దు, సో కూర్చోవద్దు. ఇది ద్విచక్ర వాహనాలపై ప్రయాణిస్తుంటే మీ తలకి రక్షణగా హెల్మెట్ పెట్టుకోవాలి. వాహనం ఆగినప్పుడు, కదులుతూ ఉన్నప్పుడు తల, చేతులు వంటివేవి బయటకు పెట్టొద్దు. సో ఇక్కడ మనం చూసినట్లయితే బస్సు దిగేటప్పుడు బట్టలకు, సంచులకు ఉండే భాగాల తలుపులో చిక్కుకోకుండా జాగ్రత్త పడాలి. వాహనం వెనుక వైపు నుంచి కాకుండా ముందు వైపు నుంచి దాటాలి. బస్సు దగ్గర కానీ కింద కానీ మీ వస్తువులు ఏమైనా పడిపోతే ఆ విషయం డ్రైవర్కి చెప్పండి. మీ అంతటా మీరు దానిని తీసుకోవటానికి ప్రయత్నించవద్దు. అది తెలియని డ్రైవర్ బస్సును పోనీయవచ్చు. సో ఇక్కడ కింద పేర్కొన్న వ్యక్తులు వాహనాలను నడపకూడదు. మద్యం సేవించి ఉన్నవారు, వాళ్ళ ప్రతిచర్యలను ప్రభావితం చేసే మందులను తీసుకుంటూ ఉన్నవాళ్ళు, తీవ్రంగా అలసట కలిగిన వాళ్ళు, అలసట వాహనాన్ని నడిపే నైపుణ్యాలను ప్రతిచర్యలను ప్రభావితం చేస్తుంది. జబ్బు పడిన వాళ్ళు, గాయాల పాలైన వాళ్ళు, కోపంగా లేదా ఆందోళనగా ఉన్నవాళ్ళు. సో మీరు విద్యార్థిగా, వాలంటీర్గా రోడ్డు భద్రత భద్రతకు సంబంధించి అవగాహన పెంచడం ద్వారా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయేవారు సంఖ్య తగ్గడానికి సహాయపడగలరు. రోడ్డు ప్రమాదానికి గురైన వారిని మీరు చూసినప్పుడు స్థానిక ప్రజల, పోలీసుల సహాయం కోరండి లేదా నూట ఎనిమిది నెంబర్కు ఫోన్ చేసి వైద్య సహాయం వెంటనే అందేలా చూడండి. రైలు ప్రమాదాలు. సో తక్కువ వేగం, తక్కువ దూరం, తక్కువ రద్దీ గల రైళ్ల కారణంగా గతంలో రైలు ప్రమాదం ఎంతో క్షేమకరమైనదిగా భావించేవారు. ప్రపంచంలో ఎక్కువ రైలు మార్గాలు ఉన్న దేశంలో భారతదేశం ఒకటి. ప్రపంచంలో ఎక్కువ రైలు మార్గాలు ఉన్న దేశాల్లో భారతదేశం ఒకటి. భారతదేశంలో రైలు ప్రమాదాలు కూడా పెరుగుతున్నాయి. తరచూ జరిగే రైలు ప్రమాదాలలో రైలు పట్టాలు తప్పటం ఒకటి, రైలు మార్గాల నిర్వహణ సరిగా లేకపోవడం, మానవ పొరపాటు, విద్రోహ చర్యలు వంటి వాటి కారణంగా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రకమైన ప్రమాదాల వల్ల ఎంతోమంది చనిపోతున్నారు, ఇంకా ఎంతోమంది గాయాల పాలవుతున్నారు. బొగ్గు, నూనె వంటి మండే పదార్థాల రవాణా కారణంగా కూడా రైలు ప్రమాదాలు జరుగుతున్నాయి. బీహార్లోని భగల్పూర్ జిల్లాలో ఉల్టాపూర్ అనే నూట యాభై సంవత్సరాల పురాతన వంతెన రెండు వేల ఆరు డిసెంబర్ ఒకటిన కూలిపోయింది. ఈ సమయాన ఆ వంతెన క్రిందగా వెళ్తున్న ఔరా జమాల్పూర్ సూపర్ఫాస్ట్ రైలు మీద కూలిపోయి కనీసం ముప్పై ఐదు మంది చనిపోయారు. ఇటువంటి ఘోర ప్రమాద వార్తలు అప్పుడప్పుడు వినబడుతూనే ఉంటాయి. ఇటువంటి ప్రమాదాలను తగ్గించడానికి పాటించవలసిన భద్రతా చర్యల గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ మనం ప్రమాదానికి గురైనటువంటి ప్లేసెస్ మనం చూస్తున్నాం, రైలు ప్రమాదాలకు సంబంధించినటువంటి. సో ఇక్కడ చేయవలసినవి: రైల్వే క్రాసింగ్ దగ్గర సిగ్నల్స్ కోసం చూడండి, రైలు గేటును గమనిస్తూ చూడండి. సో ఇక్కడ గార్డు లేని రైల్వే క్రాసింగ్ దగ్గర వాహనం దిగి రెండు వైపులా చూసి తర్వాతే పట్టాలు దాటాలి. చేయకూడనివి: రైల్వే క్రాసింగ్ వద్ద గేటు కింద నుంచి దూరి పట్టాలు దాటవద్దు. ప్రయాణికులను తరలించడానికి వీలుగాని వంతెన మీద సొరంగాల వద్ద రైలును డ్రైవర్లు ఆపకూడదు. మండే గుణమున్న పదార్థాలను రైలులో తీసుకెళ్లకూడదు. నడుస్తున్న రైలులో తలుపు దగ్గర నిలబడవద్దు, బయటకు తొంగి చూడవద్దు. ఆగి ఉన్న లేదా కదులుతున్న రైలులోంచి మీ తల, చేతులు వంటివేవి బయటకు పెట్టవద్దు. రైలులో పొగ తాగకూడదు. ఎవరైనా పొగ తాగుతుంటే వారిని ఆపేయమని అడగండి. స్టేషన్లో రైలు పట్టాల మీద దాటవద్దు. ప్లాట్ఫారం మారటానికి ఉద్దేశించిన పాదచారుల వంతెనలను ఉపయోగించండి. అదేవిధంగా అనుమానాస్పద వస్తువులను తాకవద్దు. పట్టాల మీద రైల్వే యార్డులలో ఆటలు ఆడవద్దు. రైలు బోగీలు ఉన్నట్టుండి కదలటం వల్ల అక్కడ ఉన్నవాళ్ళు ప్రమాదానికి గురవుతారు. కదులుతున్న రైలు మీదికి ఎటువంటి వస్తువులు విసరవద్దు. దీనివల్ల తీవ్ర గాయాలు అవుతాయి, ఒక్కోసారి చనిపోతారు కూడా. విమాన ప్రమాదాలు: పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఇరవై మూడున ఎయిర్ ఇండియా విమానం కనిష్క నూట ఎనభై రెండు బాంబు కారణంగా పేలిపోయింది.
మాంట్రియల్ నుంచి లండన్, ఢిల్లీ మీదుగా ముంబై వెళ్లాల్సిన ఈ విమానం మాంట్రియల్ నుండి బయలుదేరి లండన్ చేరుకోవడానికి ముందే ఐర్లాండ్ దగ్గర అట్లాంటిక్ సముద్రంలో పేలి కూలిపోయింది. విమానంలో ఉన్న మూడు వందల ఏడు మంది ప్రయాణికులు, రెండు వందల సారీ ఇరవై రెండు మంది సిబ్బంది చనిపోయారు. భారతదేశంలో సహా ప్రపంచవ్యాప్తంగా విమాన ప్రమాదాలు పెరిగాయి. విమానాల పెరుగుదల, సాంకేతిక సమస్యలు, అగ్ని, విమాన దిగేటప్పుడు పైకి ఎగిరేటప్పుడు ఉండే పరిస్థితులు, విమానం వెళ్ళే దారి పర్వతాలు ఉండటం లేదా తరచూ తుఫానులు సంభవించడం, హైజాకింగ్, బాంబు దాడుల వంటి సమయాల్లో విమానాల్లో ఉండే భద్రత వంటి అనేక అంశాలపై ప్రయాణికుల భద్రత ఆధారపడి ఉంది. ఇక్కడ విమాన ప్రమాదం మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ప్రయాణికులు పాటించవలసిన కొన్ని భద్రతా చర్యలు ఇప్పుడు తెలుసుకుందాం. విమానంలోకి ఎక్కినప్పుడు మీరు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ప్రయాణ సమయంలో పాటించవలసిన భద్రతా చర్యలను సిబ్బంది తెలియజేసినప్పుడు శ్రద్ధగా వినండి. మీరు కూర్చున్న ముందు సీటు జేబులో ఉండే భద్రతా వివరాల కార్డును జాగ్రత్తగా చదవండి. దగ్గరలో అత్యవసర ద్వారం ఎక్కడి ఉందో తెలుసుకోండి. దానిని ఎలా తెరవాలో తెలుసుకోండి. సీటులో కూర్చొని ఉన్నప్పుడు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకొని ఉండండి. సో విమాన ప్రమాదంలో మీరు చిక్కుకున్నట్లయితే ఈ క్రింది విషయాలు గుర్తుంచుకోవాలి. ప్రశాంతంగా ఉండండి. విమాన సిబ్బంది చెబుతున్నది విని అనుసరించండి. మీకు సహాయం చేయటం క్యాబిన్ సిబ్బంది ముఖ్యమైన బాధ్యత. అత్యవసర ద్వారాన్ని తెరవటానికి ముందు కిటికీ నుండి బయటకు చూడండి. బయట మంటలు ఉంటే తలుపు తెరవవద్దు. తలుపు తెరిస్తే మంటలు లోపలికి వస్తాయి. బయటకు వెళ్ళడానికి ఉన్న మరొక దారి ఉపయోగించండి. ప్రమాద సమయంలో పొగ పైకి లేస్తుందని గుర్తుంచుకోండి. కాబట్టి క్యాబిన్లో పొగ ఉంటే నేల మీదనే ఉండండి. నేలపై ఉండే అత్యవసర దీపాలను గమనిస్తూ అనుసరించండి. ఇవి బయటకు వెళ్ళే ద్వారాలను సూచిస్తాయి. మీ దగ్గర గుడ్డ, రూపాయి ఉంటే ముక్కు మూతికి అడ్డుగా పెట్టుకోండి. ఇక్కడ అగ్ని ప్రమాదాలు. సో తమిళనాడులోని కుంభకోణంలోని పాఠశాలలో రెండు వేల నాలుగులో జరిగిన అగ్ని ప్రమాదంలో దేశంలోని పాఠశాలలు ఎంత క్షేమరకంగా ఉన్నాయన్న చర్చ మొదలైంది. ఈ ప్రమాదంలో తొంభై మూడు అమాయక బాలలు చనిపోయారు. అగ్ని ప్రదా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏం చేయాలో విద్యార్థులకు, టీచర్లకు తెలియకపోవడం, అగ్ని ప్రమాదాలకు సన్నద్ధంగా లేకపోవడం, తరగతి గదికి దగ్గరగా వంటగది ఉండడం వంటి కారణాల వల్ల ఈ ప్రమాదం జరిగింది. అయితే ఇటువంటి సంఘటనలు, ఘటనలు కొత్త ఏమీ కాదు.
సో మానవ నిర్లక్ష్యం వల్ల లేదా అవగాహన లోపం వల్ల పెద్ద ఎత్తున ఆస్తి ప్రాణ నష్టం జరిగిందని ఈ ఘటనలు అన్నీ తెలియజేస్తాయి. వాస్తవాలు తగలబడే క్రమంలో వస్తువులు తగలబడే సమయంలో తీవ్రమైన వేడి, కాంతి వెలువడతాయి. ప్రతి సంవత్సరం అగ్ని ప్రమాదాల కారణంగా సుమారు ముప్పై వేల విలువైన ప్రాణాలు కోల్పోతున్నాం. సో అగ్ని ప్రమాదం సంబంధించినటువంటి ఇక్కడ ఒక పిక్చర్ని మనకి చూపించడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే వేడిమి, ఇంధనం, ప్రాణవాయువు ఈ మూడు కలిసినప్పుడు అగ్ని ప్రమాదం జరుగుతుంది. ఈ మూడింటిలో ఏదో ఒకటి అందకుండా చేయటం ద్వారా నిప్పును ఆపవచ్చు. అగ్ని ప్రమాద సమయంలో చేయవలసినవి, చేయకూడనివి. చేయవలసినవి మనం చూసినట్లయితే నిప్పు లేదా పొగ చూసినప్పుడు అలారం మోగించండి, హెచ్చరిక జారీ చేయండి. సాధ్యమైనంత త్వరగా భవనం నుంచి బయటకు వెళ్ళండి. వీలైనంత మిమ్మల్ని కప్పుకోండి. ప్రమాద సమయంలో లిఫ్ట్కు బదులుగా మెట్లను ఉపయోగించండి. వరండాలో బయటకు తప్పించుకునే మార్గంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా చూడండి. ఫోను ఎక్కడుందో తెలుసుకొని నూట ఒకటికి ఫోన్ చేయండి. నిదానంగా స్థిమితంగా మీ చిరునామా చెప్పి అగ్ని ప్రమాదక దళాన్ని పంపించమని అడగండి. పొగ ఉన్నప్పుడు నేల మీద పాకుతూ వెళ్ళండి. సో వేడి గాలి, పొగ పైకి లేస్తాయి కాబట్టి నేల దగ్గర గాలి బాగుంటుంది. మీరు బయటకు వెళ్ళే దారి మూసివేసి ఉంటే కిటికీ ఉన్న ఒక గదిలోకి వెళ్ళండి. తలుపు వేసి తలుపు వేసి పొగ లోపలికి రాకుండా చేయండి. కిటికీ తలుపులు తెరిచి సహాయం కోసం అరవండి. తలుపు మూసుకుంటే మంటలు వేగంగా వ్యాప్తి చెందకుండా అడ్డుకుంటాయి. భవనాన్ని ఖాళీ చేస్తున్నప్పుడు అందరికంటే వెనుకనున్న వాళ్ళు తలుపులు వేసుకో వేసుకుంటూ రావాలి. విద్యుత్ స్విచ్లన్నీ స్విచ్లన్నీ తీసేసి ఉంచాలి. పిన్ స్విచ్లను కట్టివేయటం ఉత్తమం. సో మెయిన్ స్విచ్ను కట్టేయడం ఉత్తమం. అతుకులు, పట్టీలు ఉన్న విద్యుత్ తీగలు, కేబుళ్లను చూడండి. ఇవి ప్రమాదకరమైనవి కాబట్టి వీటిని వెంటనే మార్చాలి. ప్లగ్ పాయింట్ కింద కల్లా ఉంటే ప్రత్యేకించి ప్రాథమిక తరగతుల్లో వాటికి టేపు వేసి ఉంచాలి. లేకపోతే చిన్నపిల్లలు వాటిలో వేళ్ళు పెట్టినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. బడిలో ప్రమాదకరంగా వేలాడుతున్న విద్యుత్ తీగలను గమనించండి. ఏమైనా గోడలు తగి తడిగా ఉంటే వాటిని వెంటనే మరమ్మతు చేసి విద్యుత్ తీగలను మార్చివేయాలి. చేయకూడనివి: చేయకూడనివి. సో మీ బొమ్మలు, పెంపుడు జంతువులు వంటి వాటి కోసం అగ్ని ప్రమాదానికి గురైన భవనం లోపలికి మళ్ళీ వెళ్ళవద్దు. అగ్నిమాపక దళం మీకు మీకంటే వేగంగా ముఖ్యమైన వాటిని బయటకు తీసుకురాగలవు. సో మంచం కింద కానీ అలమార లోపల కానీ ఎప్పుడూ దాక్కోవద్దు. పెద్దగా అరుస్తూ భవనం నుంచి బయటకు వెళ్ళాలి. చేపలు, తివాచి వంటి వాటి కింద నుంచి విద్యుత్ తీగలు, కేబుళ్ళు వంటివి వేస్తే అవి పాడైపోయి ప్రమాదాలకు దారి తీయవచ్చు. ఈ పరిస్థితి ఎక్కువగా పాఠశాల పరిపాలన పరిపాలనా విభాగంలో ఎదురవుతూ ఉంటుంది. తేలికగా కాలిపోవటానికి వీలుండే కర్టెన్లు, ఇతర వస్తువులకు దగ్గర విద్యుత్ బల్బులు అమర్చకూడదు. సో ఇక్కడ మనం ఉగ్రవాదం వల్ల ముప్పు. ఉగ్రవాదం అనే పదం Terrorism అనే ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. ఇది భయాన్ని కలగజేసే లేదా అపాయాన్ని కలగజేసే విష విషయాల మానసిక చర్య. ఉగ్రవాదులు ఆత్మన్యూనత భావాలను ఉద్రేకాలలోనే ఇతరులను భయపెట్టి తమ పంతం నెగ్గించుకోవాలని తమ భావాలను బలవంతంగా ఇతరులపై రుద్దాలనుకుంటారు. వీరు సమాజ వ్యతిరేకులు. ఉగ్రవాదం సామాజికంగా పైశాచికత్వం, మతపరంగా నిషిద్ధం అయినా కూడా కొంతమంది తమ మతం చెప్పిందని వక్రభాష్యం చే చెబుతూ ఉగ్రవాదాన్ని అనుసరిస్తున్నారు. ప్రజలు, సమూహాలు, దేశాల మధ్య సమస్యల పరిష్కారానికి మహాత్మా గాంధీ సత్యం, అహింసతో కూడిన మార్గాన్ని చూపించారు. శాస్త్ర సాంకేతిక విజ్ఞానాలతో పాటు డబ్బు, అధికారం కోసం ప్రపంచంలోని వివిధ సమూహాల మధ్య విద్వేషాలు పెచ్చరిల్లుతున్నాయి. అభివృద్ధి కారణంగా ప్రపంచ ప్రజలంతా వసుదైక కుటుంబంగా మారి సుఖ సంతోషాలతో విలసిల్లుతారని ఆశించారు. ఇందుకు విరుద్ధంగా యుద్ధం, అంతర్గత పౌరయుద్ధాలు హెచ్చుమీరిపోయాయి. ఇవి ఎంతోమంది జీవితాల్లో బాధ, విషాదాలను నింపుతున్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో ఉగ్రవాదం సాధారణ విషయమైపోయింది. ఈ ప్రాంతాలలో ప్రజలు నిత్యం దాడులకు భయపడుతూ గడుపుతున్నారు. సాధారణ జీవితాలు గడపటానికి అవకాశాలు లేకుండా పోతున్నాయి. సో ఇక్కడ మనకి ముంబైలో తాజ్ హోటల్పై ఉగ్రవాదుల దాడిని మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉగ్రవాద దాడి జరిగినప్పుడు మీరు పాటించవలసిన విషయాలు: ప్రశాంతంగా ప్రశాంతంగా ఉండండి. ఉద్రేకానికి లోను కాకుండా సహనంతో ఉండండి. స్థానిక అత్యవసర అధికారుల సూచనలు పాటించండి. అత్యవసర అధికారుల సూచనలు పాటించండి. సో ఇక్కడ మనకి పేలుళ్ళకు సంబంధించినటువంటి ఇక్కడ హైదరాబాద్లోని దిల్సుఖ్నగర్లో బాంబు పేలిన ఘటన రెండు వేల పదమూడుకు సంబంధించినటువంటిది ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ వార్తల కోసం, సూచనల కోసం రేడియో వినండి లేదా టీవీ చూడండి. మీ దగ్గరలో దాడులు జరిగితే ఎవరికైనా గాయాలు అయ్యాయేమో చూడండి. ప్రథమ చికిత్స చేయండి. తీవ్ర గాయాలైన వారికి సహాయం అందేలా చూడండి. ఎవరికి చెందిన బ్రీఫ్ కేసులు, బ్యాగులు, సైకిళ్ళు, టిఫిన్ బాక్సులు గమనిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండి. వాటికి దూరంగా ఉండండి. దెబ్బతిన్న పరికరాలను ఉపయోగించరాదు. మీ పెంపుడు జంతువులను కట్టేసి ఉంచండి లేదా గదిలో బంధించి ఉంచండి. మీ కుటుంబ మిత్రులకు ఫోన్ చేయండి. ప్రాణాల ప్రాణానికి ముప్పు ఉంటే తప్ప మళ్ళీ ఫోను ఉపయోగించవద్దు. మీ చుట్టుపక్కల వాళ్ళ గురించి, ప్రత్యేకించి వృద్ధులు, వైకల్యం ఉన్న వాళ్ళ గురించి ఆరా తీయండి. సో జాగ్రత్తతో నిఘా ఉంచండి. క్షేమంగా ఉండండి. రవాణా వాహనాలలో, బహిరంగ ప్రదేశాల్లో ఎవరికి చెందని సూట్ కేసు, సంచి వంటివి గమనిస్తే పోలీసులకు తెలియచేయండి. దాంట్లో పేలుడు పరికరాలు ఉండవచ్చు. వంద నెంబర్కి పోలీసు కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క పౌరునికి ఫోన్ చేసే హక్కు ఉంది. పోలీసులకు తెలియచేసిన తర్వాత అనుమానాస్పద వస్తువులపై నిఘా ఉంచండి. ఇతరులను దాని నుంచి దూరంగా ఉంచమని చెప్పండి. అనుమానాస్పదంగా అనిపించే ప్రవర్తన, నిలిపి ఉన్న వాహనాల పట్ల అప్రమత్తంగా ఉండండి. అప్రమత్తంగా ఉండండి. పౌరుల భద్రత అందరికీ సంబంధించిన విషయం. భద్రత పట్ల అవగాహన కల్పించడానికి వివిధ సంస్థలు విధి విధానాలను అవలంబిస్తాయి. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటానికి, క్షేమకర జీవనం గడపడానికి పోలీసులు కొన్ని పోస్టర్లు జారీ చేశారు. వాటి గురించి తెలుసుకుని వాటిని మీ జీవితంలో అనుసరించండి. సో ఇక్కడ తల్లిదండ్రులకు అని ఒకటి బాక్స్ ఐటమ్ ఇచ్చాడు. ఘోర ఘటనల తర్వాత పెద్దవాళ్ళు మొట్టమొదట తమ పిల్లలపై దృష్టి పెట్టాలి. వాస్తవాలను, పుకార్లను వేరు చేయడంలో పిల్లలకు సహాయం పడటం ముఖ్యం. తెలిసిన వాస్తవాలను పిల్లలతో చర్చించి పెద్దవాళ్ళు ఊహాగానాలు, అతిశయోక్తులకు తెరదించాలి. సో ఇక్కడ మనకి కీలక పదాలు ఇవ్వడం జరిగింది. ప్రపంచ సమాజం, ఉగ్రవాదం. సో ఇదంతా కూడా ఒక బ్రీఫ్గా మీరు తెలుసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే వీటి నుంచి కూడా మనకి బిట్స్ అనేది రేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ all the best. Thank you. జై హింద్.